హాయ్ అండి, welcome to Madhavi tips and tricks. అయితే నేనైతే లంగాలు అయితే తీసేసుకున్నానండి. ఈ లంగాలు పైన స్టిచ్చింగ్ అయితే వేసేసుకోవాలి. కలర్స్ అన్నీ మ్యాచింగ్ అనేది చూసేసి తీసేసుకున్నాము. ఈ లంగాలు తీసుకున్నప్పుడు ఈ లంగాలు ఎలా ఉన్నాయో మీకు చూపిస్తాను చూడండి. అంతకుముందు అయితే మనకి ఆరు అతుకుల లంగాలు వచ్చాయండి. అంటే పెద్ద ముక్క ఒకటి, పక్కన చిన్న ముక్కలు రెండు అలా వచ్చాయి. చూసారా, ఇప్పుడైతే పెద్ద ముక్క ఒకటే వచ్చేసింది. దానికి ఎదురుగా ఇంకొక రెండు పెద్ద ముక్కలు అనేది వచ్చేసినాయండి. అంటే మూడు అతుకులతోనే మనకి లంగా అనేది స్టిచ్చింగ్ అయితే చేసేస్తున్నారు. నాకు నేను అంతకుముందు నేను టైలరింగ్ చేసేటప్పుడు అయితే నేను ఆరు అతుకుల లంగాలు అయితే అంతకుముందు నేనైతే స్టే కటింగ్ చేశాను, స్టిచ్చింగ్ కూడా చేసుకున్నానండి. ఇప్పుడు ఈ లంగా చూడంగానే నాకు మూడు అతుకుల లంగాలే ఈజీగా స్టిచ్చింగ్ అయితే చేసేసుకోవటానికి బాగుందని చెప్పి ఈ కటింగ్ అయితే చేద్దామని చెప్పి నేను ట్రై చేశానండి. కటింగ్ అయితే సింపుల్గా ఈజీగా అనిపించింది నాకు. ఇది మీతో షేర్ చేయాలని ఈ కటింగ్ చాలా సింపుల్గా అనిపించింది. లంగా అయితే ఇలా ఉందండి. ఈ కటింగ్ అనేది మూడు అతుకుల లంగాలు కటింగ్ అనేది ఎలా చేసుకోవాలి, నేను ఇంకొక టిప్ అయితే కనిపెట్టానండి. ఎందుకంటే మూడు అతుకులు కూడా కాకుండా రెండే అతుకులతో ఎలా లంగా అనేది స్టిచ్చింగ్ చేసుకోవచ్చు, కటింగ్ చేసుకోవచ్చు అనేది మీకు చూపిస్తానండి. చూడండి, ఇప్పుడు నేనైతే పేపర్ అయితే కటింగ్ చేసేస్తున్నాను. ఇప్పుడు మనం రెండు మీటర్ల లంగా తీసుకున్నప్పుడు మనకు మధ్యలోకి అయితే ఫోల్డింగ్ అయితే చేసేసుకోవాలండి. అంటే మధ్యలో ఫోల్డింగ్ చేసుకుంటే అంచులన్నీ ఒకే వైపు వస్తాయి. కానీ రెండు మీటర్లు అనేది క్లాత్ అనేది మ్యాక్సిమం లంగాకి రెండు మీటర్లు అనేది ఉండాలండి. ఇప్పుడు మళ్ళీ మనం అంచులన్నీ ఒక సైడ్కి వచ్చేటట్టు డబుల్ ఫోల్డింగ్ వేసేసుకొని ఫోల్డింగ్ అయితే చేసేసుకున్నామండి. ఇప్పుడు మనకి రెండు పెద్ద ప నాలుగు పొరలు ఇట్లా ఉన్నాయి, అంచులు అయితే అటు ఉన్నాయండి. ఇప్పుడు మనం నడుము సైజు మనకి థర్టీ టూ ఉందనుకోండి, ఒక థర్టీ సిక్స్ పెట్టుకోవాలని, అంటే నాలుగు ఇంచులు అనేది ఖర్చులు వారా పెట్టేసుకున్న కొంచెం లెంత్ ఉండాలి కాబట్టి కొంచెం నాలుగు నాలుగు ఇంచులు, థర్టీ సిక్స్ ఉంటే థర్టీ ఫోర్ అనేది నాలుగు ఇంచులు పెట్టి కొంచెం లూజ్ అనేది పెట్టుకోవాలండి. నడుము మనం కరెక్ట్ సైజ్ అనేది తీసుకోకూడదు. తీసుకున్నాక మనం నడుము సైజుని నాలుగు భాగాలు థర్టీ సిక్స్ తీసుకున్నాక మనం నడుము సైజుని ఎనిమిది భాగాలు అయితే చేసేసుకోవాలి. ఎనిమిది భాగాలు అయితే చేసేసుకొని పైనుంచి నాలుగు భాగాలు, కింద నుంచి నాలుగు భాగాలు పెట్టేసుకొని మనం క్రాస్గా అయితే ఒక లైన్ అయితే డ్రా చేసుకోవాలి. ఇప్పుడు ఆ క్రాస్ లైన్ మీద మనమైతే కటింగ్ అయితే చేసేసుకోవాలండి. ఇది మేము నేర్చుకున్నప్పుడు మాకు లంగా కటింగ్ అనేది ఇలా ఉందండి. మేము టైలరింగ్ నేర్చుకునేటప్పుడు ఇట్లానైతే లంగాలు అయితే కటింగ్ చేశారు. అప్పుడు లంగా క్లాతులు కూడా దొరికాయి. మేము ఇలానైతే స్టిచ్చింగ్ చేసేసుకున్నాము. ఇప్పుడు కొన్ని రెడీమేడ్గానైతే వస్తున్నాయి లంగాలు, ఎవరు క్లాతులు కొని కుట్టించటం లేదు. కానీ ఎవరికన్నా ఇంకా లంగా క్లాతులతో మనం ఏదన్నా బిజినెస్ అనేది స్టార్ట్ చేయొచ్చు, మనకి టైలరింగ్ వచ్చు అనే వాళ్ళకి ఏదన్నా బిజినెస్ పర్పస్గా ఉన్న వాళ్ళకైతే ఈ కటింగ్ అయితే చాలా బాగా ఉపయోగపడుతుందండి. చూడండి, ఈ ఈ ఆరు ముక్కల లంగాకి మనకి పన్నాలు కూడా బాగా పెద్దగా వస్తాయండి. అండి చూసారా, మనమైతే సైడ్ అయితే అంచులైతే మనం జాయింట్స్ అయితే ఇలా వేసేసుకోవాలండి. ఇలా వేసేసుకున్నప్పుడు పన్నా అయితే చాలా పెద్దగా వచ్చిందండి. మధ్యలో పెద్ద ముక్క, సైడ్ అయితే చిన్న ముక్కలు అండి, రెండు జాయింట్ చేసేసుకున్నాం. ఇలానే మళ్ళీ ఇంకో పొర కూడా మనకి మధ్యలో పెద్ద ముక్క, సైడ్ అనేది అంచులు చిన్న ముక్కలు అయితే సైడ్ అనేది పెట్టేసుకోవాలండి. ఇలా ఇలా పెట్టేసుకొని స్టిచ్చింగ్ అయితే చేసేసుకోవాలి. చూసారా పన్నా చూసారా, రెండు మీటర్లకైనా క్లాత్ ఎంత అంత పెద్ద పన్నా వచ్చేది మేము కుట్టినప్పుడు కుట్టించుకున్న లంగాలకి. ఇప్పుడు అందరూ కుట్టించుకోవటం లంగా క్లాతులు కూడా రేట్ బాగా పెరిగిపోయినాయి రేట్లు అని చెప్పి ఇప్పుడు అందరూ రెడీమేడ్గానే కొనుక్కుంటున్నారు. ఈ పెరిగిపోయిన క్లాతులతో కూడా క్లాతులు అంటే పెరిగిపోయినాయి కానీ స్టిచ్చింగ్ కూడా కొంచెం అన్ని జాయింట్స్ వేయకుండా స్టిచ్చింగ్ అనేది తగ్గిపో తగ్గి మనకి ఏదైనా బిజినెస్ పరంగా అయితే ఈజీగా స్టిచ్చింగ్ అనేది ఐదు నిమిషాలకు ఒక లంగా కుట్టేసేటట్టు అంత స్టిచ్చింగ్లో కూడా మనకి తక్కువగా వచ్చేటట్టు ముక్కల జాయింట్లు అనేది దానిలో కూడా ఇంకా సింపుల్గా ఈజీగా మనం ఎలా కటింగ్ చేసుకోవచ్చు అనేది నేనైతే చూపిస్తానండి. ముందైతే మనము మళ్ళీ ఈ కటింగ్ కూడా మనం మళ్ళీ రెండు మీటర్ల క్లాత్ అనేది తీసేసుకొని ఫోల్డింగ్ అయితే చేసేసుకున్నామండి. మధ్యలోకి మనం లెంత్ని బట్టి లెంత్ని బట్టి ఫోల్డింగ్ అయితే చేసేసుకొని మధ్యలోకి అయితే ఫోల్డింగ్ అయితే చేసేసుకున్నాము. ఈ రెడీమేడ్ క్లాత్లకైనా సరే మనకి పన్నా అయితే ఎలా ఉందో చూసుకోవాలండి. మనకి రెండు మీటర్లు అయితే కంపల్సరీ ఉండాలి. మరి ఇప్పుడు మీటర్ ఎంత ఇస్తున్నారో నాకైతే తెలియదు. మధ్యలోకి అయితే ఫోల్డింగ్ చేసేసుకొని మనం నడుము లూజు ఎంత ఉంది అనేది ఒకేసారి తీసేసుకోవాలండి. ఖర్చులతో సహా తీసేసుకొని మనము నాలుగే భాగాలు చేసుకోవాలండి. ఎక్కువ భాగాలు అవసరం లేదు, ఎందుకంటే ఇక్కడ ఎక్కువ ముక్కలు మనకి జాయింట్స్ రావు కాబట్టి. మనము పైన చెప్పినట్టు thirty six thirty six two ఉంటే ఇంకొక నాలుగు ఇంచులు ఎక్స్ట్రా తీసేసుకొని థర్టీ సిక్స్ ఖర్చులతో సహా తీసేసుకొని మనం అక్కడ నుంచి కిందకి మనం పన్నా ఎంత ఉందనేది చూసేసుకొని కిందకి ఒక క్రాస్ లైన్ అయితే డ్రా చేసుకోవాలండి. అక్కడ నుంచి మనం కటింగ్ అయితే చేసేసుకోవాలి. ఇది నేను ఓన్గా ట్రై చేశానండి. చూడంగానే నాకు ఇది ఎలా వచ్చింది అనేది చెప్పి అనుకొని ఇలా నేను పేపర్ పేపర్ మీద ట్రై చేశాను. చాలా సింపుల్గా వచ్చేసింది చూసారా. ఇప్పుడు మధ్యలో కట్ చేస్తే రెండు అనేది పెద్ద ముక్కలు అనేది వచ్చేసినాయి. రెండు పెద్ద ముక్కలతో మనం ఇలా లంగా అయినా స్టిచ్చింగ్ చేసేసుకోవచ్చండి. ఇప్పుడు రెడీమేడ్ కావాలి కంపల్సరీ రెండే ముక్కలైంది రెండే జాయింట్లు అని ఎవరన్నా అంటే దానికి మధ్యలో ఉన్న మనకి జాయింట్ని మధ్యలో జాయింట్ వచ్చింది కదండి, అది కటింగ్ చేసేసుకొని మళ్ళీ దానికి అక్కడ ఇంకో కుట్టు అయితే వేసేసుకోవచ్చు. అది కూడా కాదు మనకి ఇంకా సింపుల్గా కావాలంటే అటొక జాయింట్ ఇటొక జాయింట్ రెండే వస్తాయి, రెండే పెద్ద ముక్కలు వస్తాయి. లంగా కూడా మనకి ఈజీగా అయిపోయింది అనమాట. లంగా అనేది కుట్టటంలోనే ఉండిద్ది కదండి. ఇప్పుడు చూసారా ఎంత సింపుల్గా మనకి రెడీమేడ్గా దొరికే లంగాలు అనేది ఇట్లా సింపుల్గా అనేది కటింగ్ అయితే చేసేసుకోవచ్చు. మనం పొడవులో లెంత్ ఉండిద్ది కాబట్టి దానిలోదే దానికి మనం పైన పట్టీలాగా వేసేసుకొని నాడాలాగా తీసేసుకోవచ్చు అనమాట. ఇట్లాగైతే కటింగ్ అయితే చేసేసుకోవచ్చు అండి. బిజినెస్ పర్పస్గా కావాలి అనుకునే వాళ్ళకైతే ఇదైతే చాలా ఈజీగా ఉండిద్ది టిప్పు. మనము ఇంట్లో ఉంటాము, మనకి టైలరింగ్ అనేది నేర్చుకోలేము, కానీ మనకి ఓపిక అనేది ఉంది బాగా, మనం ఏదో ఒకటి చేయాలి, టైలరింగ్ అయితే నాకు రావట్లేదు, పిల్లలతో కుదరటం లేదు నేర్చుకోవటానికి అనే వాళ్ళకి సింపుల్గా ఇట్లా క్లాత్లు అనేది తీసుకొచ్చుకొని మనం కటింగ్ అనేది ఒక బల్క్లో క్లాత్ల క్లాత్లు అనేది తీసుకొచ్చుకుంటే మనకి తక్కువ కూడా వస్తాయి. ఇంకా సింపుల్ కటింగ్ అయితే పెట్టేసుకొని మనం లూజు కుట్టే పెట్టేసుకోవాలండి. పైన అమ్మే లంగాలు అయితే లూజు కుట్టే పెట్టేసుకొని పైనుంచి ఫాస్ట్గా లూజు కుట్టు పెడితే మనకి ఫాస్ట్గా అనేది అయిపోతుంది ఎవరన్నా బిజినెస్ చేయాలనుకునే వాళ్ళకి. ఇట్లానైతే కటింగ్ అయితే ఇలా ఉందండి. పైన నాకు మనకి పట్టీలకు కూడా నాకు సైడ్కి పొడవు లెంత్లోనే వచ్చేసిద్దండి. రెండు మీటర్లు అంటే పొడవును అడ్జస్ట్మెంట్ ఉంటుంది కాబట్టి లెంత్లోనే వచ్చేసిద్దండి. అలా మనకు నడుము పట్టీలు కూడా వచ్చేసేస్తాయి. చూసారా ఎంత బాగా వచ్చేసిందో. ఈ ఇది ఆరు ముక్కల లంగా అండి, ఓ పాత పద్ధతి. ఇదేమో రెండు ముక్కల రెండు ముక్కల లంగా అనొచ్చు, లేకపోతే ఇంకా మధ్యలో కటింగ్ లేకపోతే రెండు అతుకుల లంగా అని కూడా అనొచ్చు. ఇదేనండి ప్రాసెస్ అయితే ఇలా ఉంటుందండి. సింపుల్గా ఏదైనా చేసేసుకోవాలి. చూసారు కదా ఎంత బాగా వచ్చేసిందో. మనకి ఓపిక ఉంది, చేసేసుకోగలము. మనకి జాకెట్లు మేము కుట్టలేము అని అనుకుంటే కనుక మేము టైలరింగ్ చేస్తున్నాను కాబట్టి నేను ఈ సింపుల్ టిప్ అనేది మీతో షేర్ చేసేస్తానండి. ఇది కూడా చాలా మంచి బిజినెస్ చేయాలనుకునే వాళ్ళకైతే ఇది బల్క్లో తీసుకొచ్చుకొని మనము కటింగ్ అయితే చేసేసుకొని లూజ్ కుట్టు అయితే పెట్టేసుకొని కుట్టేసుకుంటే మాత్రం మంచి బిజినెస్ లానే ఉండిద్దండి. ఇక లంగాలు అయితే మనం హోల్సేల్గా అనేది సేల్ చేసుకోవచ్చు. సింపుల్గా అయిపోయిద్దండి. మనకి టైలరింగ్ రాదు అనుకోవటానికి లేదు, తొక్కటం అనేది వస్తే చాలండి. మిషన్ తొక్కటం అనేది వస్తే చాలు, మనం ఏదైనా సా చేసేసుకున్న బిజినెస్ అనేలాగా అయినా స్టార్ట్ చేయొచ్చు. ఇదేనండి నా వీడియో. నా ఇట్లాంటి మంచి మంచి టిప్స్ కోసం నేను తీసుకోగానే చూసి మీకు షేర్ చేద్దాం, ఎవరికన్నా ఉపయోగపడిద్దేమో అనుకొని నేనైతే షేర్ అయితే చేస్తున్నానండి మంచి టిప్ని. నా వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకొని నన్ను నా ఛానల్ని ముందుకైతే తీసుకొని వెళ్ళండి. మాకైతే ఇట్లా ఒకేసారి మాకైతే లంగాలు అమ్ముతున్నారండి. ఏదన్నా మ్యాచింగ్స్ ఉంటే ఇట్లా ఒకేసారి తీసేసుకుంటాము కదండి. మాకు ఇట్లా ఐదు వందలకు ఆరు లంగాలు ఇచ్చారండి. ఈ మంచి టిప్ మీకు నచ్చినట్టయితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ అయితే చేయండి.